పాడు గ్రామ ప్రజలకు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు జనసేన నాయకులకు కార్యకర్తలకు ఇక్కడికి వచ్చేసిన మహిళలకు ముఖ్యంగా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ అన్న నాకు రెండే రెండు నిమిషాలు టైం ఇచ్చినారు పంది పాడే వాళ్ళు ఒక్కటే చెప్పేది పంది గ్రామంలో ఫ్యాన్లకు కరెంటు కట్ అయినట్టే ఈరోజు రాం భోపాల్ రెడ్డికి చుక్కలు చూపించడమే ఇంకా ఇంకా పని రెడ్డికి ఢిల్లీకి పంపిస్తాము లేకపోతే ఎక్కడైనా దుబాయ్కి పంపిస్తాము చూడండి ఇంకా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా మనం బాగుపడాలా మన పిల్లల భవిష్యత్తు మారాలా రైతుల ఆత్మహత్యలు ఆగాలా అట్లాగే మన జీవితాలు బాగుపడాలా మహిళలకు రక్షణ కావాలా కాబట్టి ప్రతి ఒక్కరం కూడా నేను ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఈసారి ఐదు సంవత్సరాలు అనుభవించాము ఇంకా చాలు త్యాగాలు చేయడం చాలు అందరం కూడా రెండు రెండు ఓట్లు సైకిల్కే ఎంపీగా నేను ఒక డాక్టర్ని ముఖ్యంగా బైరెడ్డి కూతుర్లు నేను గెలవాలి అంటే ఓటు వేసి మీకున్న సమస్యలు పార్లమెంట్ లో మాట్లాడటమే కాదు సమస్యలకు పరిష్కారం వెతికి కేంద్రంలో నిధులు తీసుకుంటారు అలాగే చరితమ్మ చరితమ్మ చాలా కష్టపడుతున్నారు ఇద్దరు ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్లు సైకిల్ కే పడాలా ఈసారి పందిపాడులో అత్యంత మెజారిటీగా మనం గెలవాలా కొంతమందికి బుద్ధి చెప్పాలా ధన్యవాదాలు ఒక్క నిమిషం అమ్మ కంసలి వీధిలో ఇళ్ల పట్టాలు ఇవ్వాలని కోరినారు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్ప